ఏదైనా ఆడ్ నెంబర్ బోగిలో కూర్చోండి ఆడ నెంబర్ నంబర్ లో ఆడ బాగా ఉంటాయి గురుజీ ఆడ నెంబర్ కాదయ్యా ఆడ్ నెంబర్ బేసి సంఖ్య అర్థమైంది కాపర్ గన్ గురుజీ ఇక నాలుగు లోనే ఏడు లోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగో సెడ్ నెంబర్ కదా ఇక నాలుగే కేతం ఏడు అంటే బేసి సంఖ్య కదా వెంకి తెలుసు సేఫ్టీ గడిగాను ఇంతకి ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటారు నీ రాసి రీచ్ఛా ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరై గురుజీ దెక్కొద్దన పదండి

ఫోటోలు వస్తావి కడినా తెలుసు నాకు వంపురి ఎట్లా వస్తారు కైపడదాకా మా ఊరు పోతురు వెతలేడా అదేడదొచ్చా మే రక గుచ్చమనేక్కడ కూర్చుంటాం ఎస్ ఫోర్ లో కూర్చో ఎస్ 7 అంటే జేసీ గారు అక్కడ కూర్చోమని చెప్పారు ఏసీ నేను చెప్పినట్టు రారున కొత్తం గాడు కాదండి మరి గోదావరి ఎక్స్‌ప్రెస్ లో మీరు మీరంత పవర్ఫుల్ గోదావరి జిల్లా అంత ఫేమస్ వైజాగ్ లో సెట్లయ్యారు గొప్ప siddhanti అని చెప్పింది చెప్పినట్టు జరిగింది మిమ్మల్ని కూడా ఒకసారి అక్కడ తీసుకెళ్తాను సరే మీరు ట్రై చేస్తారన్నారంటే అయిపోయినట్టే గురుగారు ఈ బోగిలో ఈ సైన్యం ఎటువైపోయి వెంక ఏ లేదు గురుజీ తమరేమో ఈ సైన్యంలో కూర్చోమని చెప్పారు అక్కడేమో లెటర్ ఉంది ఇప్పుడు మమ్మల్ని ఏం చెయ్యమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి

ఎక్స్క్యూజ్ మీ ఎవడది మీ నెంబర్లు ఎంత నువ్వు టీసీవా ప్యాసింజర్ ని మేము ప్యాసింజర్ లమే దట్స్ వాట్ ఐ యామ్ ఆస్కింగ్ వాట్ ఇస్ యువర్ సీట్ నంబర్ మా సీట్ నంబర్ తో నీకు ఏంటి పని అరే సీట్ నాదండి రా కూర్చో రా కూర్చో రా ఐఎమ్ గజాలా ఫ్రమ్ వాషింగ్టన్ డిసి సీఈఓ సోనిక్ సొల్యూషన్ ఐఎమ్ వెంకీ సీతంపేట ఫ్రమ్ వైజాగ్ సార్ నేను క్యాజువల్గా అడుగుతున్నాను మీ బెర్త్ నెంబర్లు ఎంతండి డిసైడ్ చేసుకోలేదు ఇంకా మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటండి బీసీ గారు డిసైడ్ చేసుకున్న ఇస్తా అన్నాడు అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సరే నువ్వేంటి ఇది నా భర్త మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల ఏంటి సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు అక్కడ పడితే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా అదే సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేశారు సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ పడితే అక్కడ కూర్చోను

కో కో కావాలి పొద్దు బాబు మీ నాన్నగారు చెప్పింది కరెక్ట్ దీంట్లో విషం విషముంది పసిపిల్లాడు అడుగుతుంటే పంకలు చెప్తారా ఇవ్వండి పిల్లలు కూల్ డ్రింక్ మీరు మనిషిలా రాక్షసు తాగితే చదువుతాడం బాబి నడిచే పట్నం వచ్చేసింది వస్తుందా రాదా జెసిగారు చెప్పారంటే ఖచ్చితంగా రావాలే ఏంటి ఇంకా రాలేదు మరి నేను మీ తర్వాత తెలుస్తుంది అయ్యో కంగారు పడకండి ప్రస్తుతం మీ తోడు ప్రయాణికు అలాగే తెలియండి ఏం చెప్తాను రెండు బేకరీ బ్యాగ్ మీ బెత్ నంబర్ ఎంతండి ఫిఫ్టీ టూ అండి రండి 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 ఒక్క గారు కాల్ చేయండి అరే మీ నెంబర్ ఏమన్నారా ఫిఫ్టీ టూ రండి ఏమా ఇంగ్లీష్లో మాట్లాడడం కాదు నీ సీట్లో కూర్చో ఎలా రండి మీరు రండి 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 కూర్చోండి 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 చూషారా ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎన్ని వెధ వేషాలు ఇస్తున్నాడు ఏడు సేడు ఈడేదోనాడు తెలియదు మారే సార్ గోదావరి ఈరోజే బయలుదేరుతున్నాను ఎస్ సర్వెన్ బర్త్ నెంబర్స్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది నాన్నగారు ఇంకా రాలేదు అంకు రాలేదా కంగారు పడకండి ఇలాంటి నాన్నగారు ఏం చేస్తున్నారమ్మా ఇంగ్లీష్ లెక్చరర్ గా పనిచేస్తున్నారు నేను అడిగింది అది కాదమ్మా ట్రైన్ ఎక్కకుండా బయట ఏం చేస్తున్నారని ఫిఫ్టీ టూ శ్రావణి ఫిఫ్టీ త్రీ ప్రసాదరావు అంటే బాగున్నారు అన్నమాట రండి సార్ రండి రండి పెట్టి రండి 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 చేయలేండి చేయలేండి రండి సార్ రండి కాదు తేండి తేండి ప్యాసింజరా పోతున్నా రండి జరగమ్మా జరగా కూర్చోండి అయ్యే పర్వాలేదు అంతా మన మంచిగా మీకు స్నాము దగ్గర చాలా కంగారు పడ్డారండి మీకు మా అమ్మాయి తెలుసా లేదు కానీ పేరు మాత్రం తెలుసు ప్రసాదరావు గారు అరే నా పేరు కూడా తెలుసు కంగారు పడకండి చార్ట్ చూసే ఎవరు ఎవరి ఇక్కడ చైన్ లాగింది ఇదిగో వెళ్తానే గాయకి అని ఉంటే గోపగిలిపోతున్నాయి కో నువ్వా చైన్ లాగింది నిన్ను నమ్మి చి నాగరాజు గారు నేను పెళ్ళలో మెడలో కొరిస్ స్థాయినట్టు ఫీల్ అవుతున్నాడు ఏంటండి

అలా అలర్జీ చేయకూడదు ఇది తాగకూడదు అమ్మా డాడీ కూడా ఇచ్చారు కదా చూడండి సార్ మా కూడకి అరే అదే పొర వైరా అడిగా సార్ ఇదే కావాలన్నాడు వాళ్ళ నానిచ్చి కూల్ డ్రింక్ చేసి మీరే కలిపా మధ్య మధ్యలో వచ్చి మొత్తం మొత్తం అయిపోతున్నారు అనుకో కిందికి ప్లీజ్ ఎప్పుగా ఉంది పడుకుంటే పెద్దలేదు గెడ్ అమ్మా పెద్ద పడుకుంటున్నాడు కదా మీ బ్యాగ్ థ్యాంక్ యూ ఆ బ్యాగ్ లేదు ఇట్స్ ఓకే బ్యాగ్ నేను దాచిపెడతా లేదు ఆ బ్యాగ్ తగ్గింది పడుకోండి

ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోక్ లేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనకాల ఉన్న ఇమోషన్ గుర్తించండ్రా అలాగే రా నువ్వు ఇంటి వాడు అంటే దానికంటే సంతోషం థ్యాంక్స్ రా బుజ్జి మరి ఇదే కాపరేషన్ అంటే హలో గురుజీ అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది అందరి రైస్ వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాయం ఆలోచించు అందాల రాసి నీ అవుతుంది అలాగే గురించి ఏంటలే మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా రాబోతాడంట్రా అరే అక్కడ పెడతారు గాలిగా ఉందా కొట్టి నేను గాలిగా ఉంది రా దాంట్లోనే కూర్చున్నాను నేను పదిచేర్తికే దేనికి ట్వార్టీ రాహుల్ రాహు కాదు రాహుల్ మే ట్వంటీ ఫైవ్ నెక్స్ట్ డేషన్లో జాయిన్గా అవుతున్నాడు బాబే చూసారు పేరు కూడా కలిసిపోయినాయి ఇప్పుడు ఎలా రావే టెక్స్ట్ పాడకి రామే ఉన్నాం కానీ రా చూసుకున్నా కదా

జాన్ గ్రీషం జాన్ గ్రీషం జాన్ గ్రీషం నవల్స్ అంటే మీకు బాగా ఇష్టం అండి అవునండి మీకు ప్రాణం అండి ఆ నవల్స్ లో మీకు బాగా ఇష్టం ఏంటి ఒక నిమిషం అండి నేనే నీ బతుక్కి తెలుగు సరిగా రాదు ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్సు అలాంటి ఇంగ్లీష్ లో పుట్టి ఇంగ్లీషులో పెరిగారు

చిన్న పిల్లాడు పెద్ద వాళ్ళంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు మీరెందుకు నవ్వుతున్నారు అలాంటి వాళ్ళు నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మన ఇద్దరు మనసు ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహమ్మద్ ఉమ్మేసినా తుడుచుకొని పక్కకి పోతాను గానీ పళ్ళేది ఒక మాట అన్ను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడి చేస్తలు వాడి బిల్డప్ ను ఉమ్మేసినా పట్టించుకోట్ట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలి వేస్తుంది కిందకెళ్ళి తిట్టానికి ఏమైనా తెచ్చుకుందాం అంటారా మనం ఎందుకండి వెళ్తాం నేను మేనేజ్ చేస్తాను కదా ఏంటర అంత కోపడుతున్నావు ఏంటి ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరవం మొహాన్ ఉమ్మేసిన తుడుచుకొని వెళ్ళిపోతానన్నావు అంటే ఇదంతా అబద్ధం అనమాట అమ్మాయి ముందు బిళ్ళప్ప అబ్బాయి కాదండి బయటకెళ్ళా బాబాటు రే బుజ్జి చిప్స్ తీసుకోరా రెండు రూపాయలు చేసేవాళ్ళు ఏంట్రా మనకి ఎందుకు రా ఆ ఇదిగోండి సార్ ఏంట్రై గవర్మించామకాలే బంగా చెప్పండి జామకాయలు చూపు చూడాలి కనపడుతున్నాను నీకు చీడి పంప నీకు లేవు సార్ అక్కడ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ సాఫ్ట్ ఉంటే ఏదైనా పడిపోతుంది సార్ కంప్యూటర్ కూడా చేయి తెలుసా నీకు టికెట్ లేకుండా రైలు ఎక్కడ అనుకున్నావా నీ ఏదో తెలుతాడు లేడీస్ దగ్గర చూపించు మా దగ్గర కాదు ప్రజల దగ్గర కంట్రోల్ ఎవరు సార్ అది కాదు బొక్కాజీ అన్ఎడ్యుకేటెడ్ బ్రూట్స్ వాళ్ళతో మనకేంటి సార్ శ్రావణి గారు మీరు చికెన్ తింటారండి నో థ్యాంక్స్ నేను చికెన్ తిన్న వదిన వేస్ట్ వెంకి పొన్ను వదినరా తర్వాత మొత్తం తినేసా ఉంటాం కొత్తగా అడుగుతారేంట్రా నేను ఎప్పుడైనా నాన్ వెజ్ తిన్నానా అయినా ఒక ప్రాణిని చంపి కోసి కాల్చి నా వల్ల కాదు బాబు పచ్చి తింటే బాగుండదు కదా మీరు నాన్ వెజ్ తింటారా నా వల్ల కాదండి నాకు ఎందుకో కోళ్ళను చూస్తే నా చెల్లెళ్ళలాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళగా అనిపిస్తుంటాయి ఆ మాటకు వస్తే వెస్ట్ తినాలని నాకు మనసు తప్పదండి తోటకొన మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం అబ్బా లేకపోతే వద్దని చెప్పాను కదా చిచి అవన్నీ నాన్ వెజ్ తినరా తింటానండి మరి ఇంతగా తిన్నాను కదండి

చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది జేసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మొదలు పెట్టరా అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలు ఎట్టేమంటారా నోను అస్సలు వద్దు అలవాట్ల కన్నా ఆదర్శ ముఖ్యం మీరు ఇలాగే ఉంటే పది మందికి ఆదర్శ ప్రేమ ఐ రియల్లీ అడ్మైర్ యు నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే ఒరే ఈ రోజు చెప్పింది పూర్తిగా ఎనమే ఇలా ఎనకే డిగ్రీ అన్నే చదివావు అరే రేపు మా అబ్బాయి అమ్మాయి పెళ్లి చేసుకోబోతున్నావు కలిసి కాపురం చేస్తున్నాడు నాన్ వెజ్ తిన్నంటావా ఇకని బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోట కూడా తిని బతకాల్సిందే ఠోలి బతుకు చడా డే డే ఆడే సార్ టీగా వల సార్ ఓటి భై తీజా తోంత్ర ఆ టీలు కాఫి అలవట్లేదు ఎంట్రీ దొర

అర్థమైంది కోపర్గన్ గురించి ఇక నాలుగులోని ఏడులోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగో సెట్ నెంబర్ కదా ఇక నాలుగే కేతావు ఏడంటే బేస్ సంఖ్య కదా వెంకి తెలుసు సేఫ్టీ గడిగాను ఇంతకి ఏ సైడ్ కూర్చుంటే మంచిదంటారు నీ రాసరి ఇచ్చా ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరేయ్ గురుజీ దెక్కొద్దన పదండి తెలుసా భలే వార్ సార్ నిప్పు అంటే గోదావరి ఎక్స్ప్రెస్ గడగలు ఆడిపోతుంది చెడ్డ పేరుంది మంచి పేరు అండి

సరే మీరు ట్రై అన్నారంటే అది ఓకే అయిపోయినట్టే గురుగారు ఈ భోగిలో ఈశాన్యం బాబు మళ్ళీ ఏమిటి వెంకీ ఏ లేదు గురుజీ ఈ ఈశాన్యంలో కూర్చోమని చెప్పారు అక్కడేమో లెటర్ ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి గ్రహాలకు కాంప్రమైజ్ అవుతుంది రే ఆ మందుబాటులో సార్ జాగ్రత్త మన కాబోయే పోలీసు ఎవరికి తెలియకూడదు అసలే డిపార్ట్మెంట్ ఉంది చౌదరి గారు అందాలు రాస్తా అని చెప్పారు ఏదో బోర్ బిల్ ఇది వచ్చేది ఎక్స్క్యూజ్ మీ ఎవడది మీ నెంబర్ ఎంత నువ్వు టీసీవా ప్యాసింజర్ మేము ప్యాసింజర్ దట్స్ వాట్ ఐ యామ్ ఆస్కింగ్ వాట్ ఇస్ యువర్ సీట్ నంబర్ మా సీట్ నంబర్ తో నీకేంటి ఐ పని అరే సీట్ నాదండి రా కూర్చో రా కూర్చో రా కూర్చో రా ఐమ్ గజాలా ఫ్రమ్ వాషింగ్టన్ డిసి సీఈఓ సోనిక్ సొల్యూషన్స్ ఐమ్ వెంకీ సీతంపేట ఫ్రమ్ వైజాగ్ సార్ నేను క్యాజువల్గా అడుగుతున్నాను మీ బెర్త్ నెంబర్లు ఎంతండి డిసైడ్ చేసుకోలేదు ఇంకా మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటండి బీసీ గారు డిసైడ్ చేసుకున్న ఇస్తా అన్నాడు అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సరే నువ్వేంటి ఇది నా పరిస్థితి కూర్చున్నావు కనిపిస్తావాడు మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల ఏంటి సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు అక్కడ పడితే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా అదేంటి సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేశారు సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ పడితే అక్కడ కూర్చోను

కో కొనిపెట్టలేదు మమ్మీ నాకు కోక్ కావాలి పొద్దు బాబు మీ నాన్నగారు చెప్పింది కరెక్ట్ దీంట్లో విషం ఉంది పచ్చపిల్లాడి అడుగుతుంటే ఎద చెప్తారా ఇవ్వండి పిల్లలు తాగేస్తారా మీరు మనిషిలా రాక్షసు తాగితే వాటర్ రాక్షసులు అండి ఉందా ఇది ఈ బాబు నడిచేపట్నం వచ్చేసింది వస్తుందా రాదా గారు చెప్పారంటే ఖచ్చితంగా రావాలే ఏంటి ఇంకా రాలేదు మరి నేనా నేను ఎవరు మీ తరా తర్వాత తెలుస్తుంది అయ్యో కంగారు పడకండి ప్రస్తుతం మీ తోడు ప్రయాణికుండి అలాగే తెలియండి ఏం చెప్తాను బేకరీ నా బ్యాగ్ మీ బెత్ నెంబర్ ఎంతండి ఫిఫ్టీ టూ రండి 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 ఒక్క గారు ఒక చేయండి అరే మీ నెంబర్ ఏమన్నారు ఫిఫ్టీ టూ రండి ఏమా ఇంగ్లీష్లో మాట్లాడటం కాదు లో కూర్చో రండి మీరు రండి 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 కూర్చోండి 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 చూశారా ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎన్ని వ్యధ వేషాలు ఇస్తున్నాడు ఏడు సేడు ఈడేదోనాడు తెలియదు మారే సార్ గోదావరి ఈ రోజే బయలుదేరుతున్నాం ఎస్ సెవెన్ బర్త్ నెంబర్స్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది నాన్నగారికి రాలేదు అంకులు ఇంకా రాలేదా కంగారు పడకండి ఇలాంటి నాన్నగారు ఏం చేస్తున్నారమ్మా ఇంగ్లీష్ లెక్చరర్ గా పనిచేస్తున్నారు నేను అడిగింది అది కాదమ్మా ట్రైన్ ఎక్కకుండా బయట ఏం చేస్తున్నారని ఫిఫ్టీ టూ శ్రావణి ఫిఫ్టీ త్రీ ప్రసాదరావు అంటే బాగున్నారు అన్నమాట రండి సార్ రండి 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 సార్ రండి కాదు తేండి తేండి ప్యాసింజరా రండి జరగమ్మా జరగ కూర్చోండి అయ్యే పర్వాలేదు అంతా మన మంచిగా

అలా అలా చేయకూడదు ఇది తాగూడదమ్మా డాడీ గురించారు మాల్ డ్రింక్ తాగేస్తాడు అరే పోరాలు అడుగుతున్నారు అడిగా సార్ ఇదే కావాలన్నాడు వాళ్ళు నానిచ్చింకే ఈ బాటి నీడబెట్ మీదే కలిపాడు సార్ ఇద్దరే మధ్య మధ్యలో వచ్చి తాగుతా మొత్తం మొత్తం అయిపోతుంది అనుకో కిందికి ప్లీజ్ నువ్వు తల్పంది పడుకుంటే చెప్తా నేను దాచి పెడతాను పర్లేదు ఆ బ్యాగ్ తగ్గింది పడుకోండి మునుపెట్టేసారా మీ అందరికీ అమ్మాయి వచ్చేసింది